Hi friends, good morning. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు అయితే చూసి సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి 23వ తారీఖు 8వ నెల 2025 శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు స్టాక్ అయితే దిగుతుంది, తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి. ఇంకా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 800 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మండీలకి అయితే ఇంకా జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి ధరలు ఎలా పోతాయి, నిన్నలాగా పోతాయా, ఈరోజు పెరుగుతాయా తగ్గుతుందా అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను.